Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థన చేసుకున్నారా ఈరోజు? ఈరోజు వాక్యం చదివారా? ఆదివారం ఆరాధనకు వెళ్ళి వచ్చారా? ఎందుకు ఈ ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నానంటే, క్రైస్తవ జీవితంలో ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటివి. వీటిని మూల పాఠాలు అని అంటారు. ఎందుకంటే పునాది లేకుండా ఇల్లు కట్టబడడం ఎంత అసాధ్యమో, ప్రార్థన, వాక్యము, సహవాసము లేకుండా మనము ముందుకు వెళ్ళడం అనేది కూడా అంతే కష్టము. అది నిలబడని విశ్వాస జీవితం అని తెలియజేస్తున్నా. రండి, ఈ దినము దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. రెండవ తిమోతియులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1, 2 వచనాలు మనం చదువుకున్నట్లయితే, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును. ఎలయనగా మనుషులు స్వార్థపరులు, స్వార్థ ప్రియులు, స్వార్థ ప్రియులు. దినాలలో ప్రియులారా, మనము ఏ స్థలములోనికి వెళ్ళినా, ఏ రంగములో అడుగుపెట్టినా, అది వ్యాపారమే కానీ, ఉద్యోగమే కానీ, పని స్థలాలే కానీ, చదువు కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు స్వార్థ ప్రియులు ఎక్కువైపోయారు. స్వార్థ ప్రియులు ఎక్కువైపోయారు. స్వార్థ ప్రియులు అంటే ఎవరో తెలుసా? వారి మట్టుకు వారు మేలు పొందుకొని, వారి మట్టుకు వారు సేఫ్ జోన్లో ఉండి, మేము బాగుంటే చాలు, మా కుటుంబం బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు అని ఎదుటివాని యొక్క స్థితిగతులతో సంబంధం లేకుండా, ఎదుటివారితో పని లేకుండా, కేవలం వాళ్ళు బ్రతికితే అదే బ్రతుకు అనుకుని జీవించేవారు స్వార్థ ప్రియులు. ఈరోజు ప్రతి స్థలములో వీరు మనకు కనపడుతున్నారు. ప్రతి చోట వీరు మనకు కనపడుతున్నారు. నిజమే, ఈ వాక్యం వింటున్న నీవెవరివి? నువ్వు కూడా స్వార్థ ప్రియుడివేనా? నీ స్వలాభం కొరకు ఎదుటి వారిని ఇబ్బంది పెట్టే వ్యక్తివిగా ఉన్నావా? ఆలోచించి ఒకసారి, ఒకవేళ ఆ స్థితి మీ దగ్గర ఉండకుండా చూసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనము దేవుని పిల్లలమై ఉన్నాము. దేవుని దగ్గర స్వార్థము లేదు, మితిలేని ప్రేమ మాత్రమే ఉన్నదండి. మితిలేని ప్రేమతోనే దేవుడు తను అన్ని పోగొట్టుకొని, అన్ని పోగొట్టుకొని, పరలోకమందలి మహిమను పోగొట్టుకొని భూలోకంలోనికి వచ్చి మనందరి కొరకై ప్రాణత్యాగము చేసి మనలందరినీ పరలోక రాజ్య వారసులుగా చేశారు. యేసయ్య స్వార్థపరుడు కాదు, స్వార్థప్రియులు కాదు. ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఎంత ప్రేమించారు అంటే సమస్తమును, సమస్తమును మన కొరకు ఇచ్చేసి అంతగా మిమ్మల్ని ప్రేమించాను అని చెప్పినటువంటి గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు.
ప్రియులారా, ఈ స్వార్థ ప్రియులు ప్రతి చోట ఉంటానని చెప్పాను కదా. ఆ యోసేపు జీవితంలో స్వార్థ ప్రియులు ఉన్నారండి. యోసేపు చెరసాలలో పడవేయబడిన తర్వాత కల యొక్క భావము కొరకై రాజు అనేక చోట్ల, అనేక స్థలాలలో వేడుకుంటూ, తిరుగుతూ, అనేక మందిని పిలిపించుకుంటూ మాట్లాడుతున్న తన భావము తెలియకపోయేసరికి ఆ భావమును వెల్లడి చేసినటువంటి యోసేపును మనం చెరసాలలో చూస్తాం. నిజముగా ఆ కలభావము చెబితే ఆ కలభావము చెప్పిన వాడికి ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు, ఆ బహుమానాలు ఏవి యోసేపు దగ్గరకు రాకుండా, తన దగ్గర మంత్రిత్వం చేస్తున్నటువంటి, చెరసాలలో బంధించినటువంటి ఒక వ్యక్తి యోసేపుని నమ్మబలికి ఆ కలభావమును తన భావముగా రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళి తన క్రెడిట్ని తాను సంపాదించుకున్నాడు. యోసేపు నమ్మాడు. యోసేపు నమ్మాడు, నేను చెరసాలలో నుంచి బయటకు వస్తానని నమ్మాడు. అంత మాత్రమేనా? యోసేపు జీవితం ఒకటే కాదు. బైబిల్లో ఎన్నో మంది, ఎంతో మంది ఎదుటివారిని నమ్మి మోసపోయి, ఎదుటివారి స్వార్థాలకు నశించిపోయి, ఎదుటివారి స్వార్థాలకు ఎంతగానో నలగొట్టబడిపోయినటువంటి వారుగా మనం చూస్తా ఉన్నాం. పిల్లరా, నిజం చెప్పాలి అంటే క్రైస్తవ జీవితంలో ఈ దినాలలో కూడా అనేక స్థలాలలో వారి స్వలాభం కొరకై, వారి స్వార్థము కొరకై అనేక మందిని ఇబ్బంది పెడుతున్నటువంటి వారు ఈరోజు లేకపోలేదండి. ఎంతో మందిని ఉపయోగించుకునేవారు తయారైపోయినారు. వారి స్వార్థము కొరకై వారు ఉపయోగించుకొని తర్వాత వారిని ఒట్టి చేతులతో పంపించేవారు ఎంతో మంది ఉన్నారు. నేను అంటాను, నీవు బ్రతికిందే బ్రతుకు కాదు, కానీ నీ ద్వారా అనేకులు బ్రతకాలనేది దేవుని ఉద్దేశము, దేవుని చిత్తమై ఉన్నది. మనం అనుకుంటున్నాము, నేను జీవించిన జీవితమే గొప్పది, నేను ఉన్నటువంటి స్థితి నాకు గొప్పది, ఎదుటివాడు ఏమైపోయినా నాకు పర్వాలేదు అని బ్రతుకు నువ్వు బ్రతుకుతున్నావంటే, నీవు దేవుని బిడ్డవి కాదని గుర్తు చేసుకోవాలి. ఆ బ్రతుకుకు ఉపయోగం లేదని తెలియజేసేయాలి. ఎందుకు చెప్పమంటారా? మనం అనేక చోట్ల ఆటోల మీద చూస్తూ ఉంటాం కదా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కొటేషన్స్ మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అయితే అది కొటేషన్స్కి ఈ దినాలలో అనేక చోట్ల పరిమితం అయిపోయిందని, ఆ పరిమితమైపోయినటువంటి ఆ మాట క్రైస్తవ జీవితాల్లో కూడా వచ్చేసిందని గుర్తు చేస్తున్నాను. ఎంత దౌర్భాగ్యపరమైన స్థితి కదా. నిజం చెప్పాలి అంటే స్వార్థముతోనే ఈరోజు అనేక సేవలు, స్వార్థముతోనే అనేక వ్యాపారాలు, స్వార్థముతోనే అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పిల్లరా, బైబిల్లో నిస్వార్థమైన సేవ చేసినటువంటి ఒక భక్తుడిని మీకు కళ్ళ ముందుకు తీసుకొస్తాను. నిర్గమకాండములో మోషే 40 దినాలు పర్వతం మీద ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత ఆ చివరి దినాలలో ఆ కింద ఉన్నటువంటి ప్రజలు వారి దగ్గర ఉన్నటువంటి బంగారముతో దూడను తయారు చేసుకొని ఈయనే దేవుడు అని, ఇదే దేవత దేవుడు అని ఆరాధన చేస్తున్నటువంటి ఆ తరుణములో దేవుని కోపాగ్ని ఆ స్థలములోనికి దిగి వచ్చింది. దిగి వస్తూ మోషే దగ్గరికి వెళ్ళి, ఇదిగో వీరు లోబడనొల్లని ప్రజలు, వీరి మీదకి నా కోపం వచ్చి ఉన్నది అని వారిని హతము చేయాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. హతము చేయాలి అని మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు, వీరందరినీ హతము చేసి మోషే నీలో నుండి నీ తరములను, నీలో నుండి మరలా స్వాస్థ్యముగా జనులను నేను సిద్ధం చేసుకుంటాను అని అంటావంటే ఎంత గొప్ప భాగ్యము. వీరందరూ పోయినా పర్లేదు, నా బిడ్డల బిడ్డలు దేవుని స్వాస్థ్యాన్ని అనుభవించాలి అని ఆలోచించకుండా నిస్వార్థముగా ప్రజలు రక్షించబడాలి, ప్రజలు కాపాడబడాలి, ప్రజలు దీవించబడాలి, వారు దేవుని కోపానికి గురి కాకూడదు అని, వారు ఎలా చస్తే నాకెందుకు, ఎలా పోతే నాకెందుకు అని అనుకోకుండా మోషే నిలవబడి దేవుని పక్షమున, ప్రజల పక్షమున వాద్యమడిన వాడుగా నిలబడ్డాడు. ప్రియులారా, ఈ దినము సేవ చేస్తున్న సేవకులారా, పరిచర్య చేస్తున్న పరిచారకులారా, మీరు ఏ ఉద్దేశంతో సేవ చేస్తున్నారు? మీ పిల్లలు పిల్లలు పరిచర్యలో ఉండాలని, మీ పిల్లల పిల్లలు సేవలు చేయాలని ఆశిస్తున్నారా? మంచిదే. కానీ నేను అనే మాట ఏంటంటే, దేవుడు మనకిచ్చిన బిడ్డలు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండడం అది ఎంతో ఉపయోగమే, కానీ దానికంటే విశేషంగా ఆత్మీయంగా పెంచబడినటువంటి బిడ్డలు మరి అధికమైన స్థానంలో ఉండాలని కోరుకోవడం ఒక సేవకుడిగా, సేవకులంగా అది మనం ఆశించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మోషేనే అనుకుంటే, ప్రభువా వాళ్ళని చంపేసేయి, వాళ్ళని తీసేసేయి, వాళ్ళు ఎటుపోతే నాకెందుకు, వాళ్ళు ఏ విధమైన నశించిపోతే నాకెందుకు అని మోషే నెట్టేసి, మోషే కనుక పట్టించుకోకపోతే ఆ ఒక్క రోజే అన్ని లక్షల మంది ఒకేసారి చంపబడేవారు. చూసారా? నిస్వార్థమైన సేవకుడు. నా పిల్లలు ఏమైపోయినా పర్వాలేదు, నా తరతరములు ఎలాగున్నా ఎలా లేకపోయినా పర్వాలేదు, ఇప్పుడు ప్రస్తుతం నేను సేవ చేస్తున్నా, నేను పరిచర్య చేస్తున్న ఈ బిడ్డలు దేవుని కోపానికి గురి కాకూడదు అని మోషే నిలవబడి సేవ చేశాడు. ఈరోజు నీవు నేను కూడా ఎదుటివారు మేలు కోరుకునే వారంగా, ఎదుటివారి మేలును ఆశించే వారముగా, దేవా నేను బ్రతికిందే బ్రతుకు కాదు, ఇదిగో నాతో పాటు అనేక మంది బ్రతకాలి అని ఆశించేవారుగా మనం బ్రతకాలి. ఎవరైతే ఇలాంటి తీర్మానాలతో, ఎవరైతే ఇలాంటి నిర్ణయాలతో జీవిస్తూ ఉంటారో దేవుడు తరతరములు తరతరములు వారి సింహాసనములు, వారి యొక్క జీవితాలు, వారి పిల్లలు నిలిచేటట్టుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈరోజు అటువంటి వారు లేరండి. ఈరోజు చింతించే విషయం ఏంటంటే అటువంటి వారు లేరు.
ఎందుకు లేరని చెబుతున్నానంటే, ఈరోజు దినాలలో అంత్య దినాలలో ఉన్నాం మనం. ఈ అంత్య దినాలలో మనం చూస్తే ఎక్కడ చూసిన స్వార్థం, ఎక్కడ చూసినటువంటి మోసం. నిజంగా ఈ మాట చెబుతున్నానని అనేకులలో బాధ కలగొచ్చేమో, కానీ ఎన్నో రకాల పరిస్థితులలో ఎన్నో చోట్ల మనం చూస్తున్నాం ఈరోజు. దయచేసి నీవు అలా ఉండొద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుని బిడ్డగా ఒక మోషేలాగా నీవు నేను నిస్వార్థమైన సేవ చేసి, నీవు నేను ఒక మోషేలాగా నిస్వార్థముగా నా బిడ్డలను దేవుడు ఎలాగైనా ఆశీర్వదిస్తాడు, నా ఎదుట ఉన్నటువంటి దేవుని బిడ్డలు, సంఘం ఆశీర్వదించబడితే చాలు. ఈరోజు నువ్వు మోసపోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం మోసం చేయొద్దు. నీవు మోసపోయినా పర్వాలేదు, న్యాయం తీర్చే దేవుడు నీకు నాకు ఉన్నారు. కానీ నీవే అన్యాయస్తుడివైతే, నీవే స్వార్థపరుడివైతే దేవుడు క్షమించడు సుమీ. దయచేసి మధ్యాహ్నం దేవుని వాక్యం వింటున్న బిడ్డలారా, స్వార్థాన్ని విడిచిపెట్టండి, స్వార్థాన్ని విడిచిపెట్టండి. మీరు బ్రతికిందే బ్రతుకు కాదని గుర్తు చేసుకోండి. మోసం చేసి నువ్వు నేను చేసేదేమీ లేదు. స్వార్థాన్ని విడిచిపెట్టండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు వందనాలు. ఈ దినము ప్రభువా, ఈ వాక్యము ద్వారా మాలో స్వార్థం ఏలుబడి చేస్తుందేమో. ఇదిగో నేను స్వార్థపరుడినేమో, స్వార్థపరురాలనేమో నాయన, స్వార్థము నాలో లేకుండా చేయండి. నీతి యథార్థత నాలో ఏలుబడి చేయనీయండి. మోసం నేను ఎవరిని చేయకూడదు. యథార్థంగా బ్రతకాలి. నేను బ్రతకడమే కాదు, అనేకులు నా ద్వారా బ్రతికించబడాలి, పోషించబడాలి. ప్రభువా, నీవే సహాయం దయచేయి. నీ కనికరాన్ని అనుగ్రహించండి, బలపరచండి, మేలుతో నింపండి. దేవా, ఈ వాక్యం వింటున్నటువంటి అనేకుల్లో మార్పును తీసుకుని కృప చూపించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి పొందుకుని ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.